Friends, welcome to my channel. ఈరోజు ఏం స్పెషల్ చేయబోతున్నానో తెలుసా? అడవి కాకరకాయలు అనమాట. సో అది ఎలా తయారు చేయాలో చూద్దాము రండి.
ఈ కాకరకాయలని మంచిగా కడిగి కొంచెం వాటర్ అంతా పోయాక ఇలా పొడుగు పొడుగ్గా కట్ చేసుకున్నాను అనమాట. సో నాకు ఈ షేప్ బాగా అనిపించింది, అందుకని ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను.
ఒక కడాయి పెట్టుకొని నేను అందులో ఆయిల్ పోసుకుంటున్నాను. సో ఫ్రై నార్మల్ ఫ్రై చేస్తున్నాను. సో ఒక two three tablespoon oil సరిపోతుంది. సో ఆయిల్ ఫ్రై అయ్యాక మిగతా వేసుకుందాం. వేడైపోయింది అనమాట. సో నాలుగు నాలుగు పచ్చిమిర్చీలు మధ్యలో చీల్చి పెట్టేశాను, అవి వేస్తున్నాను. సో అవి లైట్గా ఫ్రై అవుతున్నాక ఉల్లిపాయలు వేసుకుందాం. సో నేనేం చేశానంటే ఒక మంచి నార్మల్ మీడియం సైజు ఉల్లిపాయ తీసుకొని చాప్ చేసి పెట్టాను. సో ఆ చాప్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేస్తున్నాను. ఫ్రై కదా, సో ఎక్కువ ఉల్లిపాయ అవసరం లేదు, ఒక మీడియం సైజు ఉల్లిపాయ సరిపోతుంది. సో ఇలా వేసేసుకొని కొంచెం లైట్ బ్రౌన్ వచ్చేంత వరకు వెయిట్ చేద్దాము. అప్పటి వరకు ఒక కరివేపాకు రెమ్మ వేసేస్తున్నాను, కడిగి పెట్టుకున్నాను పక్కన. సో ఉల్లిపాయలు కొంచెం లైట్ బ్రౌన్ వచ్చాక మిగతా వేద్దాం. ఉల్లిపాయలు లైట్గా వే వేగుతున్నాయి. సో అందులోకి కొంచెం అల్లం వెల్లిపాయ ముద్ద, ఒక టీ స్పూన్ అల్లం వెల్లిపాయ ముద్ద, అలాగే కొంచెం చిటికెడు పసుపు వేద్దాము. సో ఫస్ట్ అల్లం వెల్లిపాయని లైట్గా ఫ్రై చేద్దాము ఆయిల్లో. కొంచెం పచ్చి పచ్చి వాసన పోతుంది, జస్ట్ ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్ అంతే. సో అది వేగుతుండే లోపల చిటికెడు పసుపు వేస్తున్నాను. సో పసుపు మన వంటలలో మ్యాండేటరీ కదా, మ్యాక్సిమం సౌత్ ఇండియాలో ఎక్కువ వేస్తారు, నార్త్ ఇండియాలో వేయరు అనుకుంటా. సో మన దగ్గర పసుపు మ్యాండేటరీ. సో ఇలా పసుపు వేసేసి జస్ట్ ఒకసారి కలుపుకొని, అలాగే కాకరకాయలు కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఇప్పుడు అవి వేసేస్తున్నాను. మీకు ఏ షేప్ అంటే ఆ షేప్ కట్ చేయొచ్చు. నాకు ఇలా పొడుగ్గా ఇష్టం, ఫ్రై అంటే ఇలా పొడుగ్గా ఉంటేనే బాగుంటుందని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. సో ఒకసారి మంచిగా టాస్ చేసేసుకుందాం, కలిపేసుకుందాం మొత్తం ఇలాగా. దీంతో చాలా రెసిపీస్ చేస్తారు. సో ఇది మీకు ఎవరికన్నా ఈ కాకరకాయలు ఇష్టమా? అసలు కాకరకాయ అంటే ఇష్టమా? నాకైతే అస్సలు ఇష్టం లేదు, నేను తినను కూడా. మీకు ఎవరికన్నా ఈ కాకరకాయలు ఇష్టమా? అసలు కాకరకాయ తింటారా? తింటే కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకేమైనా వెరైటీస్ ఉంటే కూడా చెప్పండి, నేను కూడా ట్రై చేస్తాను అవి. సో ఇవి వేగేంత వరకు ఆగుదాం. సో మధ్యలో ఒకసారి టాస్ చేస్తున్నాను అనమాట. సో కలుపుతున్నాను. సో ఇలా కొంచెం ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింది, ఫిఫ్టీ టు సెవెంటీ పర్సెంట్ ఇంకొంచెం ఉడకాలి. సో అప్పట్లోకి ఏం చేసేస్తానంటే వీటికి కూడా ఉప్పు కారం పట్టాలి కదా. సో ఫస్ట్ ఉప్పు కారం వేసేసాను. కొంచెం లైట్గా ఒక fif ten fifteen minutes fry చేశాను, మళ్ళీ ఇంకొంచెం అవ్వడానికి. సో ఇప్పుడు ఇందులో ఉప్పు కారం వేస్తున్నాను, కారం వేస్తున్నాను.
సో ఫ్రైలో ఉప్పు కారం కారం ఉప్పు బాగుంటేనే పడితేనే మంచిగా ఉంటుంది. సో ఒక టూ టీ స్పూన్స్ వేసాను అనమాట. ఉప్పు కూడా తగినంత వేస్తున్నాను. మేము కొంచెం కారం ఎక్కువ తింటాం కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేసుకున్నాను. ఉప్పు వేస్తున్నాను. ఉప్పు కూడా ఒక వన్ అండ్ హాఫ్ వేస్తున్నాను. తర్వాత మళ్ళీ ఒక్కసారి పీస్ టేస్ట్ చేశాక అప్పుడు చూసి తక్కువ ఉంటే మళ్ళీ వేసుకుందాం. సో ఇలా ఉప్పు కారం రెండు వేసేసి బాగా కలుపుకుందాం. ఇంకొక టెన్ మినిట్స్ అలా మూత పెడితే ఫ్రై అయిపోతుంది. తీసేసాను. ఫైవ్ టెన్ మినిట్స్ అయిపోయింది. సో ఒకసారి కలిపి చూద్దాము ఉడికిందో లేదో. సో ఇలా ఒకసారి కలుపుకొని కట్ చేస్తే తెలుస్తుంది అనమాట ఉడికినాయా లేవా అని. సో ఇలా కట్ చేస్తే ఈజీగా కట్ అయిపోతాయి. సో ఫ్రై అయిపోయినాయి అన్నమాట కాకరకాయలు. సో ఇప్పుడు ఇందులో నేను లా కొబ్బరి పొడి వేస్తున్నాను కొంచెం. సో ఇంట్లో చేసిన కొబ్బరి పొడి వేస్తున్నాను. మంచిగా కొబ్బరిలు కట్ చేసుకొని కొంచెం ఫ్రై చేసేసి మిక్సీకి వేసాను. ఒక వన్ వన్ టీ స్పూన్ అలా పడుతుంది. సో మీకు ఎలా కావాలి, మరీ ఫ్రై డ్రై డ్రై అంటే డ్రైగా వేయొచ్చు, లేదు కొబ్బరి పొడి ఎక్కువ ఉంటే కొంచెం అన్నంలో కలుపుకొని తినేటట్టు ఉంటుంది కాబట్టి వేస్తున్నాను. అలాగే కొంచెం ధనియాల పౌడర్ వేస్తున్నాను. సో ధనియాల పొడి వేసేసి ఒకసారి కలిపేసుకుందాం మంచిగా. దీన్ని ఒక టూ మినిట్స్ ఇలా పెట్టేస్తే మొత్తం అంతా పట్టేసుకుంటుంది. బంద్ చేసేయచ్చు. లేదంటే మళ్ళీ కొబ్బరి వేసాం కదా, కొబ్బరి ధనియాల పౌడర్ లాస్ట్లోనే వేయాలి. కొబ్బరి ఫస్ట్ వేస్తే మాడిపోతుంది. సో అందుకని లాస్ట్లో వేసి ఒక టూ మినిట్స్ అలా ఉంచేసి బంద్ చేసుకుందాం. అయిపోయిందనమాట. నేను స్టవ్ బంద్ చేస్తున్నాను. సో ఇప్పుడు దీన్ని నేను సర్వింగ్ బౌల్లోకి తీసుకొని చూపిస్తాను మీకు.
సో నేను ప్లేటింగ్ చేసేసుకున్నాను బౌల్లోకి తీసుకొని. సో లాస్ట్కి ఇలా కొత్తిమీర చాప్ చేసి వేసేస్తున్నాను అనమాట. సో మనం ఫ్రైలో కొత్తిమీర మ్యాండేటరీ కదా, సో అలా పైకి వెళ్ళి వేసుకున్నాను. సో ఫైనల్లీ అడవి కాకరకాయ, లేకపోతే దీన్ని బోడి కాకరకాయ అని కూడా అంటారు. సో ఈ ఫ్రై రెసిపీని ఎలా ఉందో మీరు కూడా ట్రై చేసి నాకు చెప్పండి కమెంట్ సెక్షన్లో. Thank you for watching and please do subscribe.